నమస్తే, నేను journalist Madhavi. Welcome to our channel. Andhra Pradesh ముఖ్యమంత్రి chandrababu నాయుడు తన అనుభవాన్ని ఉపయోగించి రాష్ట్రాన్ని గాడిలో పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అందులో ఎలాంటి సందేహమూ లేదు. కానీ ఈసారి మాత్రం ఆయనకు అనుభవం కన్నా అడ్డంకులే ఆటంకాలుగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. నిధుల కొరతతో పాటు సంక్షేమాన్ని అమలు చేయటం కత్తి మీద సాముగా మారింది. ప్రతిపక్షం నుంచి వచ్చే విమర్శలను తిప్పికొట్టాలన్న ప్రయత్నంలో ఆయన ఇచ్చిన హామీలను అమలు చేశామని చెప్పేశారు. మహిళలకు నెలకు పదిహేను వందల రూపాయల ఆడబిడ్డ పథకం కింద, నిరుద్యోగులకు నెలకు మూడు వేల రూపాయలు ఇస్తామని ఎన్నికలకు ముందు chandrababu ఇచ్చిన హామీని ప్రతిపక్ష వైసీపీ పదే పదే గుర్తు చేస్తూ ఎద్దేవా చేస్తోంది. ఈ రెండు పథకాలు అమలు చేయాలంటే అంత సులువేమీ కాదు. ఆడబిడ్డ పథకం అమలు చేయాలంటే ప్రభుత్వానికి చెందిన ఆస్తులు అమ్మాల్సిందేనని అచ్చెన్నాయుడు గతంలో చేసిన వ్యాఖ్యలు ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. అర్హులు ఎందరు, ఎవరెవరికి ఇస్తారు అన్నదానిపై పథకం క్లిక్ అయ్యేది ఆధారపడి ఉంటుంది. ఏదో కొందరికి ఇచ్చామంటే ఇచ్చాము అని మమ అనిపించడానికి వీలు లేదు. మహిళల్లో ఒకరికి వచ్చి పది మందికి పథకం రాకపోతే ఇరవై మంది వ్యతిరేకమవుతారు. నిరుద్యోగ భృతి కూడా సేమ్ అంతే. అది అమలుకు సాధ్యమయ్యే హామీ కాదు. నిరుద్యోగ యువతకు నెలకు మూడు వేల రూపాయలు ఇవ్వాలంటే ఖజానా సరిపోదు. అందుకే chandrababu ఆచితూచి వ్యవహరిస్తున్నారు. గతంలో సంక్షేమంపై chandrababu ఎన్నడూ ఇలా టెన్షన్ పడలేదు. ఆయన దృష్టంతా అభివృద్ధిపైనే ఉంది. గత ప్రభుత్వం అప్పులు చేసిందని విధ్వంసం నుంచి బయటపడేస్తున్నామని చెప్పాలనుకున్నా కుదిరే పని కాదు. ఎందుకంటే ఇప్పటికే రెండేళ్ల సమయం పూర్తయింది. ప్రస్తుతం గ్రౌండ్ చేసిన హామీలను అమలు చేయటానికే అప్పులు చేయాల్సి వస్తోంది. ప్రతి నెల అప్పుల కోసం ఢిల్లీ వైపు చూడాల్సి వస్తుంది. మరొక వైపు రాజధాని నిర్మాణం, పోలవరం పూర్తి చేయటం వంటివి కూడా సవాలుగా మారుతున్న సమయంలో chandrababu నాయుడు ఈ రెండు పథకాలను అమలు చేయటానికి అవసరమైన నిధులను సమకూర్చుకోవటానికి తలకిందులుగా తపస్సు చేసినా సాధ్యం కాదన్నది ప్రతిపక్షం ఆలోచన. అందుకే ఆ రెండింటిపైనే ఎక్కువగా విమర్శలు చేస్తున్నారు. మరి chandrababu ఈ రెండు పథకాల విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అన్నది వేచి చూడాల్సిందే.